మహబూబాబాద్ జిల్లాలోని పలు మండలాల్లో విచ్చలవిడిగా మట్టి తవ్వకాలు జరిపి భారీ టిప్పర్లతో తరలిస్తున్నారు. మరోవైపు రెవెన్యూ, ఇరిగేషన్ అధికారుల కనుసన్నల్లోనే ఈ అక్రమ మట్టి తవ్వకాలు జరుగుతున్నాయని కొందరు ప్రజాప్రతినిధులు సిఫార్సులు కాగా, మరికొందరు మట్టి మాఫీ ఒక్కో ట్రిప్పర్కు కొత్త నిర్ణయం అధికారులు ముట్ట చెప్తున్నారని, అందుకే చర్యలు లేవని స్థానికులు ఆరోపిస్తున్నారు. మహబూబాబాద్ జిల్లాలోని పలు మండలాల్లో మట్టి మాఫియాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. చెరువులు, కుంటల నుండి నల్ల మట్టిని ఇటాచీలతో తవ్వి పెద్ద పెద్ద టిప్పర్లతో ఇటుక బట్టీలకు తరలిస్తున్నారు. రేయింబవళ్లు మట్టిని తవ్వకాలతో చెరువుల్లో ప్రమాదకం గుంతలు ఏర్పడి ప్రాణాంతకంగా మారుతున్నాయని స్థానికులు భయాందోళనకు చెందుతున్నారు. లక్షలాది రూపాయల మట్టిని అక్రమంగా తరలిస్తున్న మామూళ్ల మత్తులో అధికారులు చర్యలు తీసుకోవడం లేదని, నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, ఎలాంటి అనుమతులు లేకుండా చెరువుల్లో బావులను తలపించే గుంతలను తవ్వుతున్నారని ఆరోపిస్తున్నారు. బాధ్యత గల అధికారులు, ప్రజాప్రతినిధులు చెరువుల తవ్వకాలను పట్టించుకోకపోవడం పట్ల సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.